మన వేమన మన పండుగ. అందరికీ ఆత్మీయ స్వాగతం. యోగి వేమన రాష్ట్ర స్థాయి జయంత్యుత్సవాలు రెండు వేల ఇరవై ఆరు పంతొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఆరు
ఉదయం పది గంటలకు.
వేమన సమాధి, కటారుపల్లి గ్రామం, గాండ్లపెంట మండలం, కదిరి తాలూకా, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. ప్రజాబంధువులారా, కదిరి ప్రాంతం కళలకు నిలయం, కవులకు ప్రాణం. కటారుపల్లి ప్రముఖ సంఘ సంస్కర్త, ఆధ్యాత్మిక తత్వవేత్త యోగివేమన పాదస్పర్శతో పునీతమైన నేల. ఆణిముత్యాల్లాంటి ఆటవెలది పద్యాలతో తెలుగు జాతికి దిశానిర్దేశం చేసిన మహనీయుడు వేమన. ఆర్ట్ ఆఫ్ లివింగ్ అయినా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా, ఎన్ని తరాలకైనా వేమన పద్యం గొప్ప వ్యక్తిత్వ పాఠం. మానవీయ జీవన సిద్ధాంతాన్ని కులమతాలకు అతీతంగా చాటి చెప్పిన ప్రజాకవి వేమన. ఆయన రాష్ట్ర స్థాయి జయంత్యుత్సవాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని సంకల్పించడం తెలుగు సమాజానికే గర్వకారణం. మిత్రులారా, రండి. మానవతా విలువలు మృగ్యమైపోతున్న ఈ ఆధునిక యుగంలో మనుషుల్లో పరివర్తన తెచ్చి భావితరాలకు సంస్కారవంతమైన జీవితాన్ని కానుకగా ఇచ్చేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో చేస్తోన్న ఈ సామాజిక మహాయజ్ఞంలో పాల్గొనడం మన కర్తవ్యం. తరతరాలకు కొండంత సంస్కారాన్ని పంచుదాం. తెలుగు జాతిని జాతీయ స్థాయిలో చైతన్యవంతం చేద్దాం. ఇది మన ప్రభుత్వం మన వేమన పద్యానికి చేస్తున్న పట్టాభిషేకం. అందుకే మిత్రులారా, వేలాదిగా తరలిరండి. వేమన జయంత్యుత్సవాల్లో పాలు పంచుకుందాం. ఆబాల గోపాలం కదలిరండి.
మన ప్రజాకవి వేమన్న పుట్టినరోజు పండుగకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నలుమూలల నుంచి రండి, తరలి రండి, ఆబాల గోపాలం కలసిరండి. వేమన పద్యాల సారాన్ని హృదయం నిండా నింపుకుందాం. ఉగ్గుపాలలో విలువలతో కూడిన విద్యాబుద్ధులను రంగరించి మన బిడ్డలను పెంచి పెద్ద చేద్దాం. వేమన జయంత్యుత్సవాల సాంస్కృతిక విందును మనసారా ఆస్వాదిద్దాం. ఇది మన ఆంధ్రప్రదేశ్, మన కదిరి, మన కటారుపల్లి, మన వేమన, మన సంస్కృతి. కలకాలం కాపాడుకుందాం, మానవత్వ ప్రేమికులుగా జీవిద్దాం.
ఉదయం పది గంటలకు. ఇట్లు మీ కందికుంట వెంకట ప్రసాద్, శాసనసభ్యులు, కదిరి నియోజకవర్గం, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్.